బటర్ఫ్లై రియల్ ఎస్టేట్ యాజమాన్యం రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు ప్రాంతంలో రైతుల భూములను అక్రమంగా లాక్కుంటూ భయభ్రాంతులకు గురి చేస్తూ దౌర్జన్యాలపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలన్నారు బాధితులు. ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి డీజీపీకి ఫిర్యాదు చేసినట్లుగా వెల్లడించారు. మలక్పేటలో హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ నివాసంలో బాధితులకు మాల్కిడి వెంకటకిషన్, జి మంచుకొండ హైమావతి, నేనావత్ చంద్రునాయక్, జటవత్ రాములు సమావేశం నిర్వహించారు. పోలీసులు, రెవెన్యూ శాఖలోని కొందరు అధికారులు బటర్ఫ్లై రియల్ ఎస్టేట్ నిర్వాహకులు అంటకాగడంతో బినామీ పత్రాలతో భూములు కొల్లకడుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయించి జైలు పాలు చేస్తున్నారని ఆరోపించారు. ఆమనగల్లు, కడ్తాల్ పరిసరాల్లో వందలాది రైతుల నుంచి బయటపెట్టి భూములు బలవంతంగా స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. అమాయక రైతులను భయపెట్టి భూములను కబ్జా చేశారని ఆరోపించారు. అక్రమార్కుల నుంచి తమ భూములను కాపాడాలని వేడుకుంటున్నారు.
ఎంత దారుణంగా అవుతుందంటే మినిమం అది లేనిది.
ప్రెస్ తప్ప, ప్రెస్ లాయర్ తప్ప, ఇంకా అడ్వకేట్ తప్ప వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. కొంచెం
ఇగో నీకు ఇంత ఇస్తాం తీసుకోవడం, బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, వెళ్ళిపోవడం, ఇట్లా అన్యాయం జరుగుతుంది. బటర్ఫ్లై అనేటటువంటి సంస్థ రైతులు రెవెన్యూ అధికారులకు అడిగిపోతే ఇది మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తారు. మున్సిపాలిటీ వాళ్ళకి అడిగిపోతే ఇది మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసినటువంటి పోలీసులు ఏమాత్రం బాధితులు జర
ఎంత దారుణంగా అవుతుందంటే మినిమం అది లేనిది.
ప్రెస్ తప్ప, ప్రెస్ లాయర్ తప్ప, ఇంకా అడ్వకేట్ తప్ప వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. కొంచెం.
ఇగో నీకు ఇంత ఇస్తాం తీసుకోవడం, బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, వెళ్ళిపోవడం, ఇట్లా అన్యాయం జరుగుతుంది. బటర్ఫ్లై అనేటటువంటి సంస్థ రైతులు రెవెన్యూ అధికారులకు అడిగిపోతే ఇది మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తారు. మున్సిపాలిటీ వాళ్ళకి అడిగిపోతే ఇది మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసినటువంటి పోలీసులు ఏమాత్రం బాధితులు జరగ అసైన్ ల్యాండ్, సీలింగ్ ల్యాండ్ భూములని వెంచర్లలో కలుపుకొని ప్లాట్లు చేసి అమాయకులకు అమ్మి మోసం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ ఒక మా హైమావతి అని ఒక క్లయింట్, మంచుకొండ హైమావతి, ఈమెకు భూమి ఉన్నది, ఆమనగల్ శివారులో భూమి ఉన్నది. ఈ భూమి పక్కనే లేఅవుట్, అక్రమ లేఅవుట్ ఒకటి పెట్టడం అనేది జరిగింది. మా క్లయింట్ని పిలిచి మీ భూమి అమ్మని అడిగింది. అడిగితే అమ్మకపోయేసరికి అక్రమంగా ఈ బటర్ఫ్లైకి సంబంధించినటువంటి సంస్థ వాళ్ళు ఇగో రోడ్లు వేస్తారు. రోడ్లు వేస్తున్నారంటే అన్యాయం జరుగుతుంది, అక్రమంగా మా భూములకు వస్తున్నారంటే పోలీసు వాళ్ళ కాడికి పోతే సివిల్ పంచాయతీ మాకు సంబంధం లేదు అంటారు.
మున్సిపాలిటీ వాళ్ళు అక్రమంగా లేఅవుట్ పర్మిషన్లు ఇచ్చారు. డిటిసిపి వాళ్ళు అక్రమంగా లేఅవుట్ పర్మిషన్లు ఇచ్చారు. దాని మీద మా క్లయింట్ కంప్లైంట్ ఇస్తే నిమ్మకి నీరెత్తినట్టుగా ఈ రెవెన్యూ, పోలీస్, మున్సిపాలిటీ, డిటిసిపి అధికారులు లక్షల కొద్ది కోట్ల రూపాయల కొద్ది డబ్బులు తిని, ఈ బటర్ఫ్లై వాళ్ళ దగ్గర డబ్బులు తిని.